ఇగో నిజాం కాలం నుంచి సర్వే చేయని 413 గ్రామాల్లో రీసర్వేనట. నిజాం కాలం నుంచి కూడా సర్వే చేయలేదట అక్కడ. పైలట్ ప్రాజెక్ట్ కింద తొలుత 5 గ్రామాల్లో చేయిస్తాం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఫీడ్బ్యాక్ తర్వాత మిగిలిన గ్రామాల్లో చేస్తామని వెల్లడి. సో రాష్ట్రంలో నిజాం కాలం నుంచి ఉన్న నక్షలకు మోక్షం కల్పించబోతున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్రంలో నిజాం కాలం నుంచి సర్వే చేయని లేదా సర్వే రికార్డు లేని 413 గ్రామాలు ఉన్నాయని, గత 10 సంవత్సరాల్లో ఈ సమస్యకు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పరిష్కారం చూపలేదని విమర్శించారు. ముందు 413 గ్రామాల్లోని 5 గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టు కింద సర్వే నిర్వహించి అందులో వచ్చే ఫీడ్బ్యాక్ను బట్టి మిగిలిన గ్రామాల్లో కూడా చేపడతామని తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా గండీడ్ మండలం సలార్ నగర్, జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం కొమ్మనపల్లి, కొత్త కొమ్మనపల్లి, ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం ములుగుమడ, ములుగు జిల్లా వెంకటాపురం మండలం నూగురు, సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండలం షాహిద్ నగర్ గ్రామాలను ఎంపిక చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయా గ్రామాల్లో ఆధునిక సాంకేతికత వినియోగిస్తూ 2 పద్ధతుల్లో విస్తృత సర్వే జరగనుంది. సో ఈ సర్వే ఎట్లా చేస్తారు? నిజాం కాలంలో జరిగిన సర్వే మళ్ళీ ఇప్పుడు రీసర్వే ఎట్లా చేస్తారంటే ఏరియల్ అంటే డ్రోన్ సర్వే పద్ధతి, పైనుంచి డ్రోన్ తిరుగుతుంది, ప్యూర్ గ్రౌండ్ ట్రూతింగ్ పద్ధతిలో సర్వే చేసి కింద రోవర్ లాంటివి పోతే నమోదు పత్రాలు తయారు చేస్తారని తెలిపారు. ఈ నూతన విధానాల వలన భూమి సమాచారం పారదర్శకత, వివాద పరిష్కారం, భూ యాజమాన్యంలో స్పష్టత వస్తుందన్నారు. ఫలితంగా రైతులు, గ్రామీణ భూ యాజమానులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందన్నారు. ఈ రీసర్వే కోసం వివిధ రాష్ట్రాల్లో రీసర్వేలో అనుభవం కలిగిన RV Associates, Marvel Geo Spatial, IIC Technologies, Neo Geo drone సంస్థలను ఎంపిక చేశామని మంత్రి తెలిపారు. పైలట్ గ్రామాల్లో ఈ సంస్థలు రీసర్వే చేస్తాయని, సర్వే ఫలితాల ఆధారంగా మిగిలిన గ్రామాలకు విస్తరిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలిపారు. సో ఇక్కడ రీసర్వేకి సంబంధించిన అంశము మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తుండు. సో ఇది మళ్ళీ రీసర్వే జరిగే అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా మనకు వార్తలు వినబడుతున్నాయి. నిజాం కాలం నుంచి జరిగినటువంటి ఈ సర్వే మళ్ళీ కూడా సర్వే జరిగే అవకాశం అయితే కనబడుతుంది. సో ఇవాళ ఇట్లా అనేక అంశాలు అయితే ఉన్నాయి మన దగ్గర.